ప్రార్థనలు చేయడం అలవాటు. బాబా శరీరంతో ఉన్న రోజుల్లో మన మధ్య ఉన్న సమయంలో ఆయన ఇచ్చినటువంటి ప్రార్థనలు అంటే అనేక ప్రార్థనలు ఇచ్చారు బాబా. తొలి రోజుల్లోనే ప్రేమాశ్రమం పిల్లలకు హరి పరమాత్మ అల్లా అహూర్ మస్ద్ గాడ్ యజ్దాన్హు అనే 7 భగవన్నామాలను స్మరించమనేవారు. అలా అప్పుడప్పుడు బాబా అనేక ప్రార్థనలు ఇవ్వడము జరిగేది. అలా తన అంటే ఎవరినైతే ఆదేశించారో వాళ్ళు ఆ ప్రార్థనలు చేస్తూ ఉండేవారు. అలాగే అనేక మంది ఆ రోజుల్లో ఉండేటటువంటి ప్రేమికులకు కూడా ఆదేశాలు ఇచ్చేవారు. వాళ్ళు దగ్గర ఉన్నటువంటి సెంటర్లకు వెళ్ళడము లేదా ఇంట్లోనే ఆ ప్రార్థనలను చేయడము జరిగేది. 1953వ సంవత్సరం ఆగస్టు 13వ తేదీన బాబా డెహ్రాడూన్లో ఉన్నారు. ఆ సమయంలో అంటే 72 సంవత్సరాల క్రిందట పర్వర్దిగార్ ప్రార్థన మనకు ప్రసాదించారు. అది మనకు వరప్రసాదంగా ఈ రోజుకి మనము దానిని అలవాటు చేసుకుని ప్రార్థనా సమయంలో చేస్తూ ఉంటాం. ప్రపంచంలో సాధారణంగా మానవులందరూ చాలా వరకు భగవంతుడిని నమ్మిన వాళ్ళే ఉన్నారు. ఎవరో నాస్తికులు ఉంటారు, కానీ వాళ్ళు కూడా వాళ్ళు ఏదైతే తమకు అతీతమైనటువంటి శక్తి ఉందో అది భగవంతుడు అని పేరు పెట్టకపోయినా వాళ్ళు కూడా ఈ నమ్మడం అనేది తప్పదు. అలా భగవంతుణ్ణి నమ్మిన వాళ్ళు ప్రతిరోజు ఏదో రకంగా ప్రార్థన చేస్తూ ఉంటారు. అన్ని మతాల వారు వారి వారి ఆచారాల ప్రకారం భగవంతుణ్ణి ఆరాధించడం అనేది మనం చూస్తూ ఉంటాం. తొలి రోజుల్లో ఆది మానవుడిని దగ్గర నుంచి ఆది మానవుడు తను ఒక మానవుడు, తనకు అతీతమైనటువంటి శక్తులు ఎన్నో ఉన్నాయని గ్రహించి ప్రకృతిని ఆరాధించడం కూడా మనకు తెలుసు. నిజానికి ప్రతి మానవుడు ఆనందాన్నే కోరుకుంటాడు. ఆనందం కోసమే ప్రాకులాడతాడు. ఏం చేసినా ఆనందం కోసమే. తన వారు తాను సుఖంగా ఉండాలని ఆశిస్తాడు. ఎప్పుడైతే ఈ తాను పొందినటువంటి ఈ ఆనందం ఈ ప్రపంచానికి సంబంధించింది అని తెలుసుకుంటాడో శాశ్వత ఆనందం కోసం భగవంతుణ్ణి ఆశ్రయించడం జరుగుతూ ఉంటుంది.
అలా సాధారణంగా అంటే మోక్షాన్ని కోరినా, లేకపోతే ముక్తిని కోరినా, లేదా ఐక్యాన్ని కోరినా, ఏదైనా సరే, లేదా అంటే ఆధ్యాత్మికంగాను ప్రాపంచికంగాను ఏదో రకంగా ఒక ఆశయంతో మానవుడు ప్రార్థనలు చేస్తూ ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈరోజు నిజానికి ప్రార్థన అంటే ఏమిటి, ఎలా ఉండాలి, బాబా భగవంతుడిని ఎలా స్తుతించాలి, ఈ ప్రార్థన యొక్క ప్రాశస్త్యం ఏమిటి అన్నీ బాబా మాటల్లోనే తెలుసుకుందాం. ప్రార్థన అనే పదానికి అర్థించడం అంటే విన్నవించడం, వేడుకోవడం ఇలాంటి అర్థాలు ఉన్నాయి. మనకి చిన్నతనం నుండి కూడా మన పెద్దవాళ్ళు నేర్పినట్లుగా స్నానం చేయగానే భగవంతుడికి ఏదో రకంగా ఒక పద్య రూపంగాను, ఏదో ఒక రకంగా ఒక స్తోత్ర రూపంగాను దండం పెట్టుకుని మనం పనులు మనం చేసుకునేవాళ్ళం. బాబా ప్రేమికులకు నిజానికి ఒక అద్భుతమైన వరము అని చెప్పాలి. నిజానికి మనకి అసలు ప్రార్థన చెయ్యడం అంటే ఏమిటో మనకి తెలియదు. అందువలన బాబా అంటే భగవంతుని ఎలా ప్రార్థించాలో తెలియదు. అందుకే బాబా స్వయంగా ఈ ప్రార్థన ప్రపంచానికి అందించారు. నిజానికి ఈ ప్రార్థనలో మనం రోజు ప్రార్థన చేస్తుంటాం కాబట్టి దాన్ని గురించి పెద్దగా పట్టించుకోం. సమయం అవగానే ప్రార్థనకి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఇందులో బాబా పేరు అనేది ఎక్కడా సూచించబడలేదు. అలాగే భగవంతుడైనటువంటి అంటే సృష్టికర్త, ఈ విశ్వానికి మూలం అయినటువంటి ఆ పరమేశ్వరుని యొక్క గుణగణాలు, ఆయన స్వరూప స్వభావాలు ఇవి మాత్రమే మనకి మనం రోజు చదువుకునే ప్రార్థనలో ఉంటాయి. అయితే బాబా ఏమన్నారు అంటే, ఉన్నది భగవంతుడు మాత్రమే అని అన్ని మతాలు చాటి చెప్తున్నాయి. కానీ ఈ మతాలన్నీ కూడా ఎవరి సాంప్రదాయాలు వాళ్ళవి, ఆ ప్రకారంగా ఆ మతాన్ని అనుసరించేవారు వాళ్ళు ఆ ప్రార్థనల్లో పాల్గొంటూ ఉంటారు. అయితే ఈ యుగ అవతార పురుషుడైన మెహర్ బాబా అన్ని మతాలు నాకు చెందినవే, అయినా నేను ఏ మతానికి చెందను అంటూ అందరిలో అన్నింటా ఉన్న భగవంతుణ్ణి సంతోషింపచేయడమే నిజమైన ప్రార్థన అంటారు. భగవంతుడు బాబా చెప్పిన మాటలే ఇవన్నీ. ఎందుకు అంటే మనకి భగవంతుడు అంటే అంతంత మాత్రం అవగాహన ఉంది. అలాగే భగవంతుడిని ఎలా ప్రార్థించాలో కూడా మనకి పూర్తిగా తెలియదు. ఏదైనా కష్టం వస్తే భగవంతుడిని ప్రార్థించడం, లేదా ఏదైనా కోరికుంటే భగవంతుడిని మొక్కు తీర్చుకోవడం, ఇలాంటివి మనం చేస్తూ ఉంటాం. బాబా అంటారు, భగవంతుడు అంటే మాటలకు అందనివాడు, వర్ణింప శక్యం కానివాడు, చర్చించ వీలు లేనటువంటి వాడు, ఊహకు అందనటువంటి వాడు. అలాంటి ఆ భగవంతుడు మాత్రమే పూజార్హుడు. కావున మనం ఆయనను స్తుతించాలి అంటారు. మరి భగవంతుడు చేసే ప్రార్థన ఎలా ఉండాలి అంటే స్పాంటేనియస్గా ఉండాలన్నారు. అంటే అప్రయత్నంగా, అయత్నపూర్వకంగా, హృదయపు లోతుల్లో నుండి బాబా అన్న అదే బాబా యొక్క ప్రార్థన అవుతుంది. అంతేకాకుండా దేనిని ఆశించకుండా చేసే ప్రార్థన నిజమైన ప్రార్థన అన్నారు. పరమాత్మని యొక్క గుణగణాలు, అలాగే ఆయన దివ్య వైభవాన్ని స్తుతించడమే నిజమైన ప్రార్థన అని కూడా బాబా అనేక సందర్భాలలో చెప్పారు. అసలు ప్రార్థన యొక్క సారాంశం అంటే ఎసెన్స్ బీమ్స్లో బాబా చెప్పిన విషయం ఏమిటి అంటే, సాధారణంగా అందరూ చేసే ప్రార్థనలో భగవంతుణ్ణి ఏదో ఒకటి అడగడం అనేది ఉంటుంది, విన్నవించుకోవడం అనేది ఉంటుంది, వేడుకోలనేది ఉంటుంది. అంటే అది ఆధ్యాత్మికమైనదనే కావచ్చు, లేదా భౌతిక సంపదలు ఇలాంటివైనా కావచ్చు. నిజానికి భగవంతుడు దయామయుడు. మానవులు అడగకుండానే వారు తీసుకోగలిగిన దానికంటే ఎక్కువే ఇస్తూ ఉంటాడు అంటారు. వారు గ్రహించలేని లోతుగా వారికి నిజంగా కావలసిందేమిటో ఆయనకే తెలుసు. అందువలన భగవంతుణ్ణి కోరడం అవసరం లేదు అంటారు బాబా. అంతరంగంలోని ప్రేమ, ప్రతి హృదయంలోనూ ఉన్నటువంటి ఆ ప్రేమను, అలాగే అందులో ఉన్నటువంటి ఆరాధనను ప్రార్థన ద్వారా వ్యక్తపరచడమే నిజమైన ప్రార్థన అంటారు. అంటే భగవంతుణ్ణి అయత్నంగా, అంటే అప్రయత్నంగా, స్పాంటేనియస్గా, అప్పటికప్పుడు ఆయన యొక్క ఉనికిని స్తుతించడమే ఆదర్శవంతమైన ప్రార్థన. ఏదో బేరసారాలు చేయడము, తనకు తాను సమర్పించుకుంటున్నానని ఒక చిన్న కథ గుర్తుకొచ్చింది. రామకృష్ణ పరమహంస చెప్పిన కథ అనుకుంటాను ఇది, నాకు సరిగ్గా గుర్తులే. అది కాళికాదేవి ఆలయంలోకి ప్రతిరోజు ఎంతో మంది వచ్చేవారు కలకత్తాలో. ఆ ఆలయంలో వచ్చిన వాళ్ళందరూ ఆ దేవిని మాకు మోక్షాన్ని ప్రసాదించు, మాకు మోక్షాన్ని ప్రసాదించు అని అడగడం అనేది గమనిస్తూ ఉన్నాడు అక్కడ కొత్తగా వచ్చినటువంటి ఒక పూజారి యువకుడు. అతనికి అర్థం కాలేదు, ఏమిటి అందరూ మోక్షాన్ని ప్రసాదించు, మోక్షాన్ని ప్రసాదించు అని ఎందుకు ఆవిడ్ని అడుగుతున్నారు అని అర్థం కాలేదు. సరే, ఏదో తెలుసుకోవాలి, దీంట్లో ఏదో రహస్యం ఉందని ఒకరోజు అతడు ధైర్యం చేసి అమ్మవారి వెనకాతల నిలబడి ఆ అమ్మవారి గొంతుతోటి వచ్చినటువంటి వాళ్ళందరూ, అంటే వాళ్ళు మోక్షాన్ని అడుగుతూ ఉన్నారు, వాళ్ళందరినీ ఉద్దేశించి నేను చాలా సంతోషించాను మీ భక్తికి, నేను ఇప్పుడే మోక్షాన్ని ఇస్తాను, ఇక్కడే ఉండండి అని ఏదో చెప్పడం జరుగుతుంది. అలా చెప్పినప్పుడు అందరూ కంగారు పడిపోయి, అదేంటి ఇప్పుడే అడిగితే ఎలాగా, ఇప్పుడే మమ్మల్ని ఉండమంటే ఎలాగా, చాలా పనులున్నాయి ఇంటి దగ్గర, మళ్ళీ వస్తామని చెప్పేసి అందరూ జారుకుంటారు. ఆశ్చర్యపోతాడు, అక్కడెవరు ఉండరు తర్వాత. అలాగా కోరుకోవడం అనేది మనకి దానికి సిద్ధంగా ఉన్నామా లేదా అని ఒక సద్గురువు కానీ అవతార పురుషుడు కానీ గుర్తిస్తాడు మనలో ఉండేటటువంటి ఆ తపన, ఆ ఆవేదన. కానీ అలా ప్రార్థించడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు అని బాబా చెప్తారు. అన్ని కులాలకు, అన్ని కాలాలకు, అన్ని మతాలకు, అందరికీ అందుబాటులో ఉండే ప్రార్థన ఒకేలా ఉండాలి అనే నియమం లేదు. ఎవరి తరహా వాళ్ళది, ఎవరి తీరు వాళ్ళది, ఎవరు ప్రార్థన చేస్తూ ఉంటారో వాళ్ళ యొక్క హృదయపు లోతుల్లో నుండి ఏ మాట వచ్చినా అది, అంటే ఏ మాట భగవంతుణ్ణి స్తుతించినా అదే నిజమైన ప్రార్థన అవుతుంది. బాబా ఫ్రాన్సిస్తో ఒకసారి ఇలా అంటారు, అలోబా చేసే ప్రార్థన మహమ్మదీయులు పద్ధతి. అంటే బాబా దగ్గర ఉండేటటువంటి అన్ని మతాల వాళ్ళని వాళ్ళ వాళ్ళ ప్రార్థనలు చేయిస్తూ ఉండేవారు. అలాగే పార్సీలు మరో రకంగా చేస్తారు. వాళ్ళకి కస్తి అనేది ఉంటుంది, దాన్ని అంటే మనకి జంధ్యం లాంటిది, దాన్ని ఒక పద్ధతిలో ఉంచి అగ్ని దేవాలయంలో వాళ్ళు ఒక తరహాలో ప్రార్థన చేస్తుంటారు. అలాగే హిందువులు చేసే ఆరాధన కూడా భిన్నంగా ఉంటుంది. క్రైస్తవుల పద్ధతి ఎలా ఉంటుంది అని ఫ్రాన్సిస్ని అడిగితే ఆయన సిలువ ఆకారాన్ని, ఆ గుర్తుని చేసి చూపించట. బాబా అంటారు, ప్రతి మతం వారు దానికి కొన్ని పద్ధతులు, సాంప్రదాయాల ప్రకారం వాళ్ళు ప్రార్థనలు చేస్తూ ఉంటారు. బాబా ముఖ్యమైన విషయం చెప్తున్నారు, మనం అందరం గమనించాలి. అవన్నీ ఎండిపోయిన ఎముకల్లాంటివి.
అంటారు. ఇది నిజానికి ఒక అద్భుతమైన సందేశం ప్రతి మానవుడికి కూడా. ఈ మన సాంప్రదాయం ప్రకారం చేసే ప్రార్థనలన్నీ కూడా ఎండిపోయిన ఎముక, అంటే సారం లేనివి. దాన్ని ఎక్కడైనా దొరికితే అలాంటి ఎముకని కుక్క వదలకుండా దాన్ని పట్టుకుని కూర్చుంటుంది. అంటే దాంట్లో ఏదో సారం ఉంటుంది అని ఆలోచిస్తూ దాన్నే పట్టుకుని వేళ్లాడుతూ ఉంటుంది. అంతే తప్ప దాంట్లో సారం లేదు, వదిలేయాలని దానికి ఉండదు. ఏదో కొంచెమైనా రాకపోతుందా అని దాన్ని పట్టుకుని వేలాడుతూ ఉంటుంది. బాబా ఖచ్చితంగా చెప్పారు, అవన్నీ ఎండిపోయిన ఎముకల వంటివి, దాంట్లో సారం ఏమీ లేదు, ప్రేమకు కట్టుబాట్లు ఉండవు, హృదయం చేసే ప్రార్థనే ఉన్నతమైనది. అంటే బాబా తానిచ్చినటువంటి ప్రభుస్తుతి ఏదైతే ఉందో మనం రోజు చేసే ప్రార్థన, అందులో గణనీయమైనటువంటి శక్తి, అర్థము ఉంది అని బాబా చెప్పారు. అందువలన నేను ఆ ప్రార్థనను ఈ ప్రపంచానికి ఇచ్చాను అని కూడా స్పెసిఫిక్గా చెప్పడం జరిగింది. బాబా అంటారు, ఎల్లవేళలా నన్ను ప్రార్థించండి, అది చాలా మంచిది. కానీ ఆ ప్రార్థనలో నీ సుదీర్ఘమైన కోరికలు, కోరికల జాబితా ఉండకూడదు. అంటే ఆ కోరికల లిస్ట్ అనేది ఉండకూడదు. అది నన్ను ఎప్పటికీ చేరదు, అలాంటి ప్రార్థన నన్ను చేరదు. నా నామం ఒక్కటే చాలు, నా పేరు తలచినా చాలు, అది నన్ను చేరుతుంది అన్నారు. అంటే మానవ హృదయం ఎలాంటిదంటే, అంటే దానికి చాలా పదాలు కావాలి. కళ్ళు మూసుకుని కూర్చుని నామం చెయ్యమంటే అది కొంచెం సరిపోద్ది దానికి. అంటే వైవిధ్యం కావాలి మనసుకి. కాబట్టి ఏదో ఒక మాటల రూపంలో భగవంతుని యొక్క వైభవాన్ని కొనియాడుతూ ఉంటుంది. అవి హృదయపూర్వకంగా చేసే ప్రార్థనలో ఒక్కొక్కప్పుడు వరదల పొంగుకు వస్తాయి. మనకి అనేక మంది అన్ని గొప్ప గొప్ప కీర్తనలు, సంకీర్తనలు రాస్తూ ఉంటారు. ఈ కీర్తనల్లో వాళ్ళ హృదయాన్ని వాళ్ళు పెడతారు. అదే భగవంతుని ప్రార్థన అవుతుంది. అందువలన మనసు కోసం ఈ సుదీర్ఘమైనటువంటి భగవంతుని యొక్క గుణగణాలు ఇలాంటివన్నీ కూడా చేర్చి ఆ ప్రార్థన ఉన్నా కూడా అది నన్ను చేరుతుంది అన్నారు. కానీ అందులో ఏదైనా కావాలని కోరుకుని ప్రార్థన చేస్తే అది నన్ను చేరదు. కానీ నువ్వు నన్ను అడిగి అడిగి అంటే భగవంతుణ్ణి ఏదో అడుగుతాం, అడిగి ఆయన ఇంకా సమాధానం ఇవ్వలేదే అని ఆశించకూడదు అంటారు. అడగచ్చు, కానీ సమాధానం ఆశించకపోతే ఆ ప్రార్థన కూడా నన్ను చేరుతుంది అన్నారు.
ఆదికే ఇరానీ జస్ట్ లవ్ హిమ్లో ఒక సంఘటన చెప్తారు ఈ విషయంలో. ఒకసారి ఒక గవర్నమెంట్ ఆఫీసరో లేదా ఒక మంత్రి దగ్గర నుండో ఒక మెసెంజర్, అంటే ఒక చిన్న ఉద్యోగం ఎవరో ఒక మెసెంజర్ని పంపిస్తాడు ఆయన. అలా అతని చేతికి ఇచ్చి బాబాకు రాసినటువంటి ఉత్తరాన్ని పంపించడం జరుగుతుంది. అది బాబా మెహరాజాద్లో ఉన్నారు. అది ఆయన ఏకాంతవాసంలో కూడా ఉన్నారు. ఎవరికి అనుమతి లేదు సందర్శనానికి. అందువలన అతడు ఆదికే ఇరానీ ఆఫీస్కి వస్తాడు. అలా అతను తన దగ్గరికి వచ్చినటువంటి అతన్ని చూసి ఆదికే ఇరానీ ఏమిటి విషయం అని అడిగితే, మా ఆఫీసర్ గారు లేకపోతే మంత్రి గారు మీకు ఈ వార్తని ఇచ్చి రమ్మన్నారు, ఈ ఉత్తరాన్ని బాబాకు చదివి వినిపించాలి అని చెప్పడం జరిగింది. ఈ ఆదికి ఇరానీ ప్రతిరోజు ఉత్తరాల్ని బాబా అనుమతి ఉంటే మాత్రమే మెహరాజాద్ వెళ్ళి బాబాకు ఆ ఉత్తరాన్ని అందించడము, ఆ ఉత్తరాన్ని చదివి వినిపించడము ఏదో ఒకటి చేసేవాడు. ఆ రోజు ఈ మెసెంజర్ పట్టుకొచ్చినటువంటి ఈ ఉత్తరాన్ని తీసుకుని ఆదికి ఇరానీ అహ్మద్ నగర్ నుండి 9 మైళ్ళ దూరంలో ఉన్న మెహరాజాద్కి వెళ్ళి బాబా అనుమతితో దాన్ని చదివి వినిపిస్తాడు. అందులో ఏమనుంటుందంటే, ప్రీతమ మెహర్ బాబా, నేను చాలా బాధల్లో ఉన్నాను. ఏం చెయ్యాలో తెలియడం లేదు. నాకు పెద్ద హోదా ఉంది, నాకు మంచి పరపతి ఉంది, గొప్ప ధనం కూడా ఉంది, దేనికి లోటు లేదు. కానీ నా కుటుంబ పరిస్థితి నాకు తీవ్రమైన ఆందోళనను కలిగిస్తోంది, చాలా బాధకు లోను చేస్తోంది. దాన్ని నేను సరిదిద్దడానికి ప్రయత్నించినా అది నా శక్తికి మించినది అయిపోతోంది. నాకు ఇంతకు ముందు అంటే గడిచిన రోజుల్లో ఎంతో ఆనందంగా ఉండేవాణ్ణి. ఆ ఆనందం తిరిగి నాకు లభిస్తుందా లేదా అని నాకు చాలా భయంగా ఉంది, బాధగా ఉంది అంటూ ఆ ఉత్తరాన్ని ముగిస్తాడు. అలా బాబాకు రాసిన ఉత్తరం ఆది చదవగా బాబా చాలా చాలా శ్రద్ధగా వింటారట. అలా విన్న తర్వాత బాబా అంటారు, ఎవరైతే ఈ ఉత్తరాన్ని తీసుకువచ్చాడో అతనికి చెప్పు, నేను మహిమలు చెయ్యను, పరిస్థితులను ఏ రకంగానూ మార్చను. ఒక్క విషయం మాత్రం నిజం, నా ఆధ్యాత్మిక స్థాయి ఎంత గొప్పది అంటే ఈ ప్రపంచంలో ఏ మూల నుండైనా ఎవ్వరైనా ఏ సమయంలోనైనా ఏ కష్టం వచ్చినా హృదయపూర్వకంగా నన్ను తలుచుకున్నట్లయితే వెంటనే ఆ కష్టం తీరుతుంది అన్నారు. ఇది మన అందరికీ పదే పదే తలుచుకోవలసినటువంటి సందేశం. బాబా ఏమంటారంటే, ఆయన యొక్క ఆధ్యాత్మిక స్థాయి ఎంత ఉన్నతమైనది అంటే, ప్రపంచంలో ఏ మూలనున్నా కూడా కష్టం వచ్చిన వెంటనే ఎవరైనా సరే ఏ సమయంలోనైనా సరే హృదయపూర్వకంగా భగవంతుణ్ణి బాబాని స్మరిస్తే చాలు అన్నారు బాబా. వెంటనే ఆ కష్టం తీరుతుంది. అనేక సంఘటనలు ఉన్నాయి మనకి లార్డ్ మెహర్లో. ఈ బాబా చెప్పినటువంటి, అంటే ఇదంతా స్పాంటేనియస్గా రావాలన్నమాట. వెంటనే బాబా నన్ను రక్షించు అంటే ఆ కష్టం తీరినటువంటి అనేక సంఘటనలు మనకి లార్డ్ మెహర్లో చాలా కనిపిస్తాయి. సరే, ఆది బాబా ఇచ్చినటువంటి ఈ సందేశాన్ని తీసుకుని తిరిగి తన ఆఫీస్కి వస్తాడు. ఎవరైతే ఈ ఉత్తరాన్ని పట్టుకొచ్చాడో అతడు ఆది రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. బాబా ఇచ్చినటువంటి సందేశాన్ని అతనికి ఆదికే ఇరానీ వినిపిస్తాడు. అతడు కొంచెం తెలివైనవాడు కాబట్టి ఆదికే ఇరానీని ఈ సందేశం వినగానే అడుగుతాడు, సార్ మీరు చెప్పింది నాకు చాలా బాగుంది, మరి హృదయపూర్వకంగా బాబాను స్మరించడం అంటే అర్థం ఏమిటి అని అడిగాడు. దయచేసి వివరించండి అన్నాడు. నిజానికి బాబా ఆదికి ఎలాంటి వివరణ ఇవ్వలేదు. అంటే ఆది మొదలైన మండలి వారు ఎవ్వళ్ళు కూడా హృదయపూర్వకంగా ప్రార్థించండి అంటే వాళ్ళు ఆల్రెడీ బాబాకు తమ సర్వస్వము అర్పించిన వాళ్ళు కాబట్టి బాబా ఏం చెప్పినా అదే చెయ్యడం వాళ్ళకి హృదయపూర్వక ప్రార్థన అవుతుంది. కాబట్టి వాళ్ళకి హృదయపూర్వకంగా ఎలా ప్రార్థించాలి అని వాళ్ళు ఎప్పుడు అడగలేదు, బాబా ఎప్పుడు వాళ్ళకి చెప్పలేదు. కానీ అది అంతకు ముందు బాబా చెప్పిన విషయం గుర్తుకు వచ్చి దాన్నే ఆ వార్తాహరునికి, ఆ మెసెంజర్కి అందంగా వివరించాట. అదేమిటి అంటే, ఒక వ్యక్తి నీటిలో ఈదుతున్నాడు. ఒక పెద్ద తిమింగలం లాంటి చేప వచ్చి అతన్ని తినేయబోయింది. అంటే అది చాలా దగ్గరగా వచ్చేసింది, నోరు తెరుచుకునుంది, ఈతడిని వెంటనే ఆ నోట్లోకి వెళ్ళిపోవడం ఖాయం. మరుక్షణంలో ఏం జరుగుతుందో అతనికి తెలీదు. భయం, విపరీతమైనటువంటి భయంతో స్పృహ కోల్పోయే స్థితికి వచ్చేసాడు. ఆ క్షణంలో అతనికి భగవంతుడు బాబా గుర్తుకు వచ్చాట, మెహర్ బాబా గుర్తుకు వచ్చాడు. అప్పుడు వెంటనే ఓ మెహర్ బాబా నన్ను రక్షించు అని మొరపెట్టుకున్నాడు. ఇదే హృదయపూర్వకంగా స్మరించడము అని ఆది అతనికి చెప్పడం జరిగింది. మనకి గజేంద్ర మోక్షం గుర్తుకొస్తుంది ఇది. అంతే కదా, గజేంద్రుడు తన శక్తినంతా ఉపయోగించి ఆ మొసలి బారి నుండి తప్పించుకోవాలని ఎంతో ప్రయత్నిస్తాడు. చిట్ట చివరి ప్రయత్నం వరకు అతడు తన ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. కానీ ఎప్పుడైతే తన శక్తికి మించింది అని తెలుసుకున్నాడో వెంటనే ఆ విష్ణుమూర్తిని ప్రార్థిస్తాడు. లావక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే అంటూ, అంటే పూర్తిగా నేను అయిపోయింది నా పని, నువ్వే దిక్కు నువ్వే శరణు అంటూ శరణాగతి ఆయన పొంది ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తే ఎక్కడో ఆమూల సౌదంబులో ఉన్నట్టు ఆయన అటువంటి పరిస్థితుల్లో ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయన వచ్చి వెంటనే మొసలిని తన చక్రంతో ఖండించడం, ఇది మనం పురాణాల్లో వింటూ ఉంటాం. మరి ఇందాక బాబా చెప్పినటువంటి విషయానికి ఇప్పుడు దీనికి ఎంత పోలిక ఉంది మనకి తెలుసు. అంటే ఆ క్షణంలో చిట్ట చివరి క్షణంలో కాకపోయినా హృదయపూర్వకంగా ఎప్పుడైతే బాబా నన్ను రక్షించు అంటామో అప్పుడు బాబా తప్పకుండా రక్షిస్తాడు అనేది మనకి అర్థమవుతోంది దీన్ని బట్టి. అతడు వెనక్కి వెళ్ళిపోయాడు, ఈ మెసెంజర్ వెనక్కి వెళ్ళిపోయాడు. ఆ మంత్రో లేకపోతే ఆఫీసర్కో బాబా ఇచ్చినటువంటి సందేశాన్ని ఇవ్వడం జరిగింది. 15 రోజుల్లో ఆదికి ఉత్తరం వస్తుంది. అందులో అన్నీ సవ్యంగా ఉన్నాయి, పరిస్థితి చక్కబడింది అని రిప్లై వచ్చింది ఆదికి. ఈ విషయాన్ని జస్ట్ టు లవ్ హిమ్ ఆ పుస్తకంలో ఆది పేర్కొనడం జరిగింది. అలా బాబా ఇచ్చినటువంటి ఈ ప్రభుస్తుతి అనేది సరిగ్గా 72 సంవత్సరాల క్రిందట ఇచ్చినటువంటి ఈ ప్రభుస్తుతి మనకు ఈ గొప్ప వరప్రసాదంగా ఈరోజు మనము ప్రార్థనల్లో చేస్తూ ఉంటాము. నిజానికి బాబా చెప్పినటువంటి ప్రార్థన ఎలా చెయ్యాలో, ఎంత హృదయపూర్వకంగా చెయ్యాలో అనేది మనకు బాబా ఇచ్చిన ఈ సందేశాల ద్వారా అర్థమవుతుంది. ఎందుకు ముఖ్యంగా బాబా ప్రార్థనలో స్వయంగా పాల్గొనేవారు కూడా. ఈ మాస్టర్స్ ప్రేయర్గా విదేశాలకు వెళ్ళినప్పుడు దాన్ని మాస్టర్స్ ప్రేయర్ అనేవారు. ఎందుకంటే బాబా స్వయంగా పాల్గొనేవారు కాబట్టి దాన్ని మాస్టర్స్ ప్రేయర్ అనేవారు. అది అందరికీ ఆమోదయోగ్యంగా అన్ని ప్రపంచంలో అన్ని మతాల వాళ్ళు చేయదగినటువంటి ఏకైక ప్రార్థనగా బాబా ఇచ్చినటువంటి దాన్ని విశ్వ సందేశము, విశ్వ అంటే యూనివర్సల్ ప్రేయర్గా కూడా పేర్కొంటారు. ప్రపంచంలో అన్ని మతాల వారు చేయదగిన అద్భుతమైన ప్రార్థన. ముఖ్యంగా బాబా అనేకానేక సార్లు ప్రార్థనల్లో స్వయంగా పాల్గొనడం నిజంగా అద్భుతమైనది. అంటే బాబా అంటారు, భగవంతుణ్ణి ప్రార్థించడం నాలుకతో చేసే గడబిడ ప్రార్థనలు కాకుండా ఏదో ఒక ధ్వనులు, శ్లోకాలు వల్లించడం ఇలాంటివి కాకుండా ప్రార్థనలు హృదయపూర్వకంగా ఉండాలి. అంటే భగవంతుడు హృదయం యొక్క భాషనే వింటాడు. ప్రియతముని పట్ల ప్రేమతో ఏదైతే హృదయంలో నుండి వచ్చే గీతమే అదే హృదయ భాష అవుతుంది. అంటే భగవంతుణ్ణి ఎల్లప్పుడూ తనతో ఉంచుకుంటూ, అంటే కాన్స్టెంట్ కంపానియన్గా చేసుకుని ప్రేమిస్తూ ఆయన నుండి ఎన్నడూ దూరంగా వెళ్ళిపోకుండా అన్ని విధులను నిర్వహిస్తూనే, అన్ని పనులను చేస్తూనే, ఆలోచిస్తూనే ఉంటుంది మన మనసు. అలాగే మాట్లాడుతూనే ఉంటాము. అయినా సరే మనము ఆయనని గుర్తుంచుకుంటూ, అంటే అన్నింటికీ వెనక ఉండి మనల్ని నడిపించేది బాబాయే అని ఏనాటు విస్మరించకుండా ప్రతి చిన్న పెద్ద మంచి చెడు అన్ని విషయాల్లో ఆయనను స్మరిస్తూ సర్వము సమర్పించుకుంటూ ఆయనను నిత్యము బాబా చెప్పిన విధంగా ప్రార్థించడమే నిజమైన ప్రార్థనగా మనం గ్రహించాలి. అవతార్ మెహర్ బాబా కీ జై.
జై బాబా అండి Laxmi Garu. మాకు ప్రార్థన గురించి బాబా ఏమని చెప్పారో అంతా చాలా విశదీకరించి మాకు అంత చక్కగా చెప్పినందుకు మీకు అనేక ధన్యవాదాలు. జై బాబాలు అండి. ఇప్పుడు విశ్వనాథం గారిని ప్రార్థన, జై బాబా అండి.
జై.
విశ్వనాథం గారిని ప్రార్థన చేయవలసిందిగా కోరుతున్నాను. జై బాబా విశ్వనాథం గారు.
అవతార్ మెహర్ బాబా కి జై. ఓ పర్వద్దిగార్, సర్వపోషక సర్వరక్షక, నీవు ఆదియును అంతమును లేనివాడవు, అద్వైడవు, నిరుపమానుడవు. నీ ప్రమాణము ఎవ్వరునూ ఎరుంగనేలరు. నీవు వర్ణము, నామము, రూపము, గుణములు లేనివాడవు. నీవు అపరిమితుడవు, గంభీరుడవు, ఊహాతీతుడవు, భావనాతీతుడవు, శాశ్వతుడవు.